ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఆషాఢమాసం ప్రారంభమైంది. ఎంతో పవిత్రమైన నెల కాబట్టి గుమ్మం దగ్గర ఇదొక్కటే చెల్లితే చాలు. ఈ నెలంతా కూడా ఎంతో శక్తివంతమైన రోజు కాబట్టి ఈ గురువారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనకు అమావాస్య తర్వాత వచ్చిన రోజు వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢమాసం కూడా ఈ రోజే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నెల ఎంతో శక్తివంతమైంది. గురువారం కూడా ఎంతో శక్తివంతమైంది. అంటే ఈరోజు జూన్ 26 దగ్గర నుంచి జూలై 24 వరకు ఈ ఆషాఢ మాసం అనేది ఉంటుంది. కాబట్టి గుమ్మం దగ్గర మీరు ఇదొక్కటి చల్లినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా పోతాయి. గుమ్మం లోపల నుంచి లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి 1,00,000 రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే గుమ్మం అంత పవిత్రమైంది. మనకు మంచి రావాలన్నా అలాగే చెడు రావాలన్నా గుమ్మం లోపల నుంచి రావాలి. కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లడం వలన ఇల్లంతా కూడా పవిత్రమవుతుంది. అలాగే ఇలా చేయడం వల్ల మనకు సంవత్సరం అంతా కూడా బాగా డబ్బు, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఇది కొన్ని నియమనిష్టలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే జూన్ 26వ తారీఖు నుంచి ఆషాఢ మాసం మొదలైంది. ఈ మాసం మనకు జూలై 24వ తేదీ వరకు ముగుస్తుంది. తర్వాత నుంచి మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైనటువంటి ఆషాఢ మాసాన్ని చాలా శక్తివంతంగా ఉపయోగించుకోవచ్చు. మనకు కోరికలను తీర్చేటువంటి మాసంగా ఈ ఆషాఢ మాసం అని చెప్పుకోవచ్చు. ఏదైనా తీరని కోరికలు ఉన్నా కూడా అలాంటి కోరికలను తీర్చుకోవడానికి ఈ ఆషాఢ మాసం చాలా ఉపయోగపడుతుంది. కానీ ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు నిర్వహించకూడదని శాస్త్రాలు చెప్పడం జరిగింది. శుభకార్యాలకు ఆషాఢ మాసం పనికిరాదని ప్రత్యేకంగా భావించినప్పటికీ కూడా ఆత్మికంగా మాత్రం ఎన్నో పుణ్య ఫలితాలను సొంతం చేసుకునేటువంటి మాసం ఈ ఆషాఢ మాసము అనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు పూర్వషాఢ నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అలాగే ఈ మాసంలో సూర్యుడు కర్కటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం కూడా మొదలవుతుంది. ఈ దక్షిణాయనం మనకి సంక్రాంతి వరకు కూడా ఉంటుంది. కాబట్టి వివాహమైనటువంటి తొలి మాసంలో అంటే కొత్తగా వివాహమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ ఆషాఢ మాసంలో అత్తగారి ఇంటికి వచ్చి కోడలు ఒకే చోట కలిసే ఉండకూడదు, అత్త కోడలు ఒకే గడప అనేది దాటకూడదు అని చెప్పి మన శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కాబట్టి అంత విశేషమైన ఈ రోజున గడపకు ఎంతో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి అలాంటి గడప దగ్గర మనం ఈ పరిహారం చేయడం వలన మనకు ఏదైనా చెడు ఉన్నా కూడా మనకు అనేది రాకుండా మనం బాగా కలిసిమెలిసి సంతోషంగా ఉండడానికి ఆషాఢ మాసం వల్ల వచ్చేటువంటి దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవడానికి పరిహారం అనేది ఎంతో శక్తివంతమైనగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఖచ్చితంగా గుమ్మం దగ్గర సాయంత్రం 6 గంటల ప్రాంతం నుండి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అలాగే ఈ మాసంలో గోరింటాకును పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల వివాహం కాని ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వారికి మంచి భర్త అనేది లభిస్తారు. వారికి నచ్చినటువంటి భర్త, వారిని ప్రేమగా చూసుకునేటువంటి భర్త, అందంగా ఐశ్వర్యంతో ఉన్నటువంటి భర్త వీరికి దొరుకుతారని చెప్పి చక్కగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే వివాహమైనటువంటి వారు కూడా వారి భర్తతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఈ గోరింటాకు పెట్టుకోవడం అనేది ఒక మంచి సూచకంగా చెప్పవచ్చు. ఈ ఆషాఢ మాసం ఏమిటి అంటే పెళ్ళైన దంపతులు లేదా అత్త కోడలు భార్యాభర్తలు ఒకే చోట ఉండకూడదు. అలాగే గడప దాటకూడదు. ఆడపిల్ల పుట్టింట్లో ఉండాలి, అత్తగారింటికి వెళ్ళకూడదు అని ఈ నెల రోజులు చెప్పేసి మనకు ప్రత్యేకంగా శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. దానికి గొప్ప గొప్ప కారణాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ మాసంలో గర్భం ఏదైనా దాల్చినట్లయితే వారికి పుట్టబోయేటువంటి బిడ్డ ఎండాకాలంలో పుడతాడు. కాబట్టి ఆ కాలంలో ఉన్నటువంటి వాతావరణం అనుకూలంగా ఉండదు. కాబట్టి శాస్త్రాల ప్రకారం అంత గొప్ప అర్థాలతోటే పెద్దవారు మనకి ఏదైనా ఒకటి చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పద్ధతి అనేది చెయ్యడం అనేది మొదలయ్యిందనమాట. మనం డైరెక్ట్గా చెప్తే ఎప్పుడూ కూడా ఆ పని జరగదు కాబట్టి ఇలా శాస్త్రాల విధంగా చెప్తారు. అలాగే ఈ మాసంలో 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతిలోకి వెళ్తాడు, యోగ నిద్రలోకి వెళ్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మనం ఎటువంటి శుభకార్యాలు నిర్వహించకూడదని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరిగింది. ఏదైనా గృహ నిర్మాణాలు లేదా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టడం లేదా ఉద్యోగాల గురించి మాట్లాడుకోవడం ఇలాంటి రకాలైనటువంటి పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చేయకుండా ఉంటే చాలా మంచిది. కొంచెం ఆర్థిక నష్టాల వల్ల జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని అలాగే వాకిట్లో గుమ్మం బయట కూడా చక్కగా నీటితో కడిగి ముగ్గులు పెట్టాలి. అలాగే గడపకు పసుపు రాసి బొట్లు పెట్టాలి.
ఆషాఢమాసం మనకేంటంటే శుభకార్యాలకు మంచిది కాకపోవచ్చు, కానీ మనకున్నటువంటి కష్టాలు తీసుకోవడానికి మాత్రం ఇది మంచి సమయం శాస్త్రంలో చెప్పబడింది. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ప్రతిరోజు కూడా పూజలు చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ధనపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ఈ మాసంలో కాస్త మాంసాహారాన్ని కూడా తినకుండా ఉంటే మీకు చాలా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. రేపు తప్పనిసరిగా మీరు మాంసాహారం తినకూడదు. నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. ఈ మాసంలోని ఎక్కువగా తిట్టుకోవడం, శాపనార్థాలు పెట్టుకోవడం, గొడవలు, ఇంట్లో ఒక నెగటివ్ వాతావరణం అనేది క్రియేట్ చేసుకోకుండా చాలా వరకు కూడా మౌనంగా ప్రశాంతంగా దైవనామ స్మరణ చేసుకోవడం వల్ల మీకు ఇంట్లో అంతా కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు తగ్గి పట్టిందల్లా బంగారం అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల శరీరంలో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. ప్రతిదీ కూడా శాస్త్రం ప్రకారం చెప్పేటువంటి ప్రతిదాని వెనకాల కూడా ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంతరార్థం అనేది దాగి ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా మన ఆరోగ్యానికి సంబంధించి ఒక మంచి విషయం అన్నమాట. నిరోధక శక్తిని పెంచడానికి అలాంటివి ఆషాఢ మాసంలో కొంచెం వర్షాలు అవి పడుతూ ఉంటాయి. కాబట్టి గుమ్మం దగ్గర మనం ఎలా చల్లడం వల్ల క్రిములు ఉన్నా కూడా నశించిపోతాయన్నమాట. ఇలా కాబట్టి ఈ రోజున మీరు తప్పనిసరిగా గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఒక గాజు గ్లాసులో స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. అందులో కొంచెం గంగాజలం కలపండి. గంగాజలం అందరి ఇంట్లో ఉండాలని ఏమీ లేదు, కాబట్టి అందరింట్లో ఉన్నవాళ్ళు వేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే ముద్ద కర్పూరం పొడి చిటికెడు, రాళ్ళు ఉప్పు కొంచెం తీసుకోండి. అలాగే రోజ్ వాటర్ ఉంటే కొంచెం రోజ్ వాటర్ వేయండి. లేదా మీకు గులాబీ రెమ్మలు ఉన్నా సరే అవైనా వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇవన్నీ కూడా నీటిలో కలిపేసి ఆ నీటిని మన గుమ్మం దగ్గర చల్లుకోవాలన్నమాట. సాయంత్రం చెప్పుకున్నటువంటి సమయంలో చల్లుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి భూలోకాన సంచరించేటువంటి సమయం కాబట్టి మీరు ఆ సమయంలో చల్లుకోవాలి. సంధ్యా సమయంలో చల్లుకొని మీరు కాసేపు తలుపులు తీసి ఉంచండి. అలా తీసి ఉంచితే లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో వేసేటువంటి ప్రతీదీ కూడా చాలా శక్తివంతమైంది. నీరు మనకు పంచభూతాలతో ఒకటి. నీటిలో మన శరీరాన్ని, ఇంటిని ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో అలాగే గడప దగ్గర ఇలా చల్లడం వల్ల ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో ఎటువంటి చెడు అనేది మనకు మన గడపను దాటి మన ఇంటికి తాకకుండా ఉంటుంది. కాబట్టి చెడును కడిగేయడానికి నీరు ఉపయోగపడుతుంది. గంగాజలం మనకు చాలా పవిత్రమైనది. అన్ని నదుల్లో కలిసినటువంటి నీరు కాబట్టి అంత శక్తివంతమైనది ఈ గంగాజలం. కాబట్టి ఈ గంగాజలం కూడా 1 లేదా 2 స్పూన్లు వేయండి.
పసుపు కుంకుమ ఎంతో మంగళకరమైనవి, శుభప్రదమైనవి కాబట్టి పసుపు మనకి మంచి బాగా కలిసి రావడానికి, మన జీవితాలు పచ్చగా ఉండడానికి కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి దిష్టిని తీసేయడానికి ముద్ద కర్పూరం దైవానికి నివేదన చేయబడుతుంది కాబట్టి ఈ పదార్థం. కాబట్టి కర్పూరం కూడా కొంచెం తీసుకొని పొడిలాగా చేసి అందులో కలిపేయండి. తర్వాత రాళ్ళు ఉప్పు నరదిష్టిని మన ఇంటికి పరంగా ఉన్నటువంటి దరిద్రాన్ని, చెడుని తీసేయడానికి శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలాగా ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అలా ఉప్పు వేసి చల్లడం వలన మనకు క్రిములు కూడా ఇంట్లోకి రావు. అంటే ప్రతిదానికి కూడా మనకు ఆరోగ్యపరంగా కూడా ఎంతో శక్తివంతమైనవి రోజ్ వాటర్. ఆ సువాసనకు లక్ష్మీదేవి మన ఇంట్లో లోపలికి వెతుక్కుంటూ వస్తుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా చాలా అంటే చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా గుమ్మం దగ్గర మీరు వీటిని చల్లండి. కాసేపు ఒక పావు గంట అరగంట సేపు తలుపులు తీసి ఉంచండి. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కోట్లు వస్తాయి కదా అని ఒక్కసారిగా కాదండి, అదృష్టాన్ని అనేది తీసుకొస్తుందన్నమాట. ఐశ్వర్యాన్ని తీసుకొస్తుంది. అలాగే ఇంటి లోపల ఉన్నటువంటి చెడుని అంతటి కూడా గ్రహించి బయటకు తరిమి కొట్టేలాగా చేస్తుంది. మీకు ఇల్లంతా కూడా సంతోషంగా ఉండేలాగా చేస్తుంది. అంతకంటే మనకేమి కావాలండి ఈ రోజుల్లో? కాబట్టి ఈ పరిహారం ఆషాఢ మాసం రోజున గుమ్మం దగ్గర ఇలా చేయడం వల్ల ఎంతో శక్తివంతమైన పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. కొందరికి కుదరచ్చు, కుదరకపోవచ్చు, కొందరు ఈ వీడియో చూడొచ్చు, చూడకపోవచ్చు. అలా అని చెప్పేసి ఈ రోజే కాదండి, ఈ మాసంలో మీకు ఎప్పుడు చూసినా కానీ ఎప్పుడు కుదిరినా కానీ ఆ పని చెయ్యండి. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేసి తీరండి. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, బాగా కలిసి వస్తుంది. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆషాఢం అసలు మీకు అంతా కూడా అనుకూలంగా మారిపోతుంది. కాబట్టి ఇవాళ మీరు చేసేటువంటి పరిహారం ఈ సంవత్సరం అంతా కూడా మీకు ధనాన్ని బాగా ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video.